హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నామండి. నేను హియాన్ష్ అయితే బస్ అయితే ఎక్కాము. బస్సులో అయితే వెళ్తున్నాం అనమాట. మా పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది, తనైతే రాలేదు. మేమిద్దరం అయితేనే వెళ్తున్నాం. మా బాబు అయితే బిస్కెట్ తింటున్నాడు. ఇంక ఇప్పుడు బస్సు వచ్చేసి అయితే ఎన్ఈడి జంక్షన్ అయితే దాటుతుందండి. ఇంకా ఈ బస్సు టికెట్ వచ్చేసి ఇక్కడ నుంచి చోడవరంకి అయితే సెవెంటీ రూపీస్ అండి. ఇంకా అప్పుడే క్లైమేట్ కొంచెం అయితే మారింది, వర్షం పడేటట్టు ఉందన్నమాట. ఇప్పటి వరకు చాలా ఎండగా ఉంది చూడండి. ఇప్పుడైతే పెందుర్తి అయితే వచ్చాం మేము. ఇక్కడైతే కొంచెం వర్షం అయితే పడుతుంది. మీలో ఎంతమందికి క్లైమేట్ ఇలా ఉన్నప్పుడు ఇలా ట్రావెల్ చేయడం అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. కానీ వర్షం పడేటప్పుడు అయితే పిల్లల్ని అయితే తీసుకొని అయితే వెళ్ళలేము కదా అండి. ఇప్పుడు ఇక్కడైతే చూడండి, పక్క నుంచి అయితే రైల్వే స్టేషన్ అయితే కనిపిస్తుంది. ట్రైన్ అయితే వెళ్తుంది. ఇక్కడైతే సైడ్ గుడి ఉంటది చూడండి, ఏనుగు ద్వారంలాగా అయితే ఉంటది, చాలా బాగుంటది. కానీ నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఆంజనేయ స్వామికి అయితే దండం అయితే పెట్టేసుకున్నాం. ఇంకా బస్ అయితే వెళ్తుంది. ఇంతకు ముందు ఈ రోడ్ నుంచి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉండేది, రోడ్డు అంత బాగుండేది కాదు, ఎక్కువ గతుకులు అవి ఉండేవి, చాలా టైం పట్టేది వెళ్ళడానికి. ఇప్పుడు మాత్రం రోడ్డు వేసినప్పటి నుంచి అయితే చాలా బేగ అయితే వెళ్ళిపోతుంది. టూ అవర్స్ అయితే పడుతుంది, కానీ ఇప్పుడు కొంచెం బేగానే వెళ్ళిపోతుంది. మా బాబు అయితే బజ్జుని పోయాడు, కిటికీ పక్కన కూర్చోడు, ఎంతమందికి ఇష్టం. ఇంకా వీడైతే పడుకున్నాడు, హాయిగా గాలి అయితే వస్తుంది కదా. నేనైతే నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాను కిటికీ పక్కన కూర్చొని అయితే. నాకైతే ఇలా పక్కన కూర్చోవడం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఇప్పుడైతే సబ్బవరం బస్ స్టాండ్ దగ్గరికి అయితే బస్సు వెళ్తుందండి. ఇక్కడ కూడా వర్షం అయితే పడుతుంది. మేము రా ఇలా ఇక్కడ సబ్బవరం రాగానే వర్షం అయితే తగ్గిపోయింది. అదేంటో కొంచెం పెద్ద వర్షం పడినా బాగుండు. ఇప్పుడైతే మళ్ళీ సబ్బవరం నుంచి అయితే బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి, ఇటువైపు అయితే ఈ చెట్లు అన్నీ చాలా అందంగా కనిపిస్తాయి, దూరంగా ఉన్న కొండ కూడానా. ఇంక ఇదైతే Damodaram Sanjeevaiah national law university అండి. నేనైతే దీని లోపలికైతే ఎప్పుడూ వెళ్ళలేదు, ఇలా బయట నుంచి అయితేనే చూస్తాను. ఇంకా నేచర్ని అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాను నేను. అదేంటోనండి, బస్సులో వెళ్ళడం అంటే నాకు చాలా టెన్షన్ తెలుసా. బస్ మూవ్ అయ్యేటప్పుడు లోపల నడాలన్నా కూడా భయంగా అనిపిస్తుంది, ఎక్కడ పడిపోతానో అని చెప్పేసి. అది చూడండి, ఆ చెరువు అయితే ఉంది కదా, ఎండాకాలంలో అయితే అక్కడైతే చెరువు పనులు అయితే చేస్తారండి. ఇప్పుడైతే వర్షం వల్ల నీళ్ళైతే నిండిపోయింది. మా బాబు అయితే పడుకొని అయితే లేచేశాడు. ఇంకా బస్సులోనే ఉన్నామా అన్నట్టు అయితే చూస్తున్నాడు, ఇంకెంత దూరం వెళ్ళాలని. ఇంకా మేమైతే దగ్గరలో అయితే ఉన్నాము. ఇంకా బాబుతో అయితే కాసేపు అయితే ఆడుతున్నాను అలానా, మళ్ళీ వాడు ఏడుపు స్టార్ట్ చేస్తాడని చెప్పి. ఇంక ఇప్పుడైతే వెంకన్నపాలెం అయితే వచ్చేసామండి. స్ట్రైట్గా వెళ్తే మాత్రం అనకాపల్లి అయితే వెళ్తాము, ఇటువైపు అయితే చోడవరం అయితే వెళ్తాము. ఇప్పుడైతే వెంకన్నపాలెం అయితే దాటుతున్నాం అనమాట.
ఇంకా ఇదైతే ఇప్పుడు గోవాడ అయితే వచ్చాం మేము. ఈ సైడ్ అయితే ఉంది కదా చూడండి, ఇది వచ్చేసి అయితే గోవాడ అయితే షుగర్ ఫ్యాక్టరీ అన్నమాట. మా ఊర్లో ఉన్న మొత్తం అటు సైడ్ ఉన్న చెరుకు అంతా ఇక్కడికైతే వస్తదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అది షుగర్ ఫ్యాక్టరీ అన్నమాట. షుగర్ అయితే ఆడుతారంట. ఇంకా చోడవరం అయితే వచ్చేసామండి. ఇక్కడ కాంప్లెక్స్కి అయితే వెళ్తుంది బస్ ఇప్పుడు. ఇంకా కాంప్లెక్స్లో కూడా ఎక్కువ బస్సులు అయితే లేవు. ఇంకా కాంప్లెక్స్ అంతా ఖాళీగా అయితే ఉంది. ఇంకా మేమైతే బస్ అయితే దిగేసాము. ఇంకా మెయిన్ రోడ్డు పక్కన కాంప్లెక్స్ పక్కన అయితే జ్యూస్ సెంటర్ ఉంటుందండి. ఇక్కడ జ్యూస్లు అయితే చాలా బాగా చేస్తారు. నేను మా బాబు అని చెప్పేసి ఒకసారి షాప్ దగ్గరికి వెళ్ళి అయితే జ్యూస్ తాగుదామని చెప్పి ఆరెంజ్ జ్యూస్ అయితే తీసుకున్నాము. మా బాబు అయితే అలా చూస్తున్నాడు నిద్ర లేచిన తర్వాత. ఇంకా అలాగే మా అమ్మ వాళ్ళ కోసం అయితే రెండు గ్రేప్స్ జ్యూస్ అయితే తీసుకుంటున్నానండి. మా అమ్మకైతే ఫీవర్ అండి, అందుకని చెప్పి ఒకసారి చూసి వద్దామని చెప్పేసి అయితే బయలుదేరామన్నమాట. అందుకోసమే జ్యూస్ అయితే తీసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే చోడవరంలో అయితే ఆటో అయితే ఎక్కేసామండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసామన్నమాట. ఇక్కడ నుంచి వచ్చేసి అయితే ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి చోడవరం నుంచి అప్పలరాజుపురంకి. ఇప్పుడు టైం వచ్చేసి అయితే టూ థర్టీ అయితే అవుతుందండి. మా బాబు అయితే చిప్స్ అయితే తింటున్నాడు. ఇదైతే తుఫాన్కి ముందు తీసిన వీడియో అండి. మిగతా ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను నేను. ఇప్పటివరకు అయితే ఎడిటింగ్ అయితే చేయలేదన్నమాట. ఇంకా చూడండి, ఇప్పుడైతే ఉడుపులు అయితే అయిపోయాయి కదండి. ఎంత నీట్గా కనిపిస్తున్నాయో, మొత్తం పొలాలన్నీ నిండుగా కనిపిస్తున్నాయి. ఇదిగో ఇదే అయితేనండి నేను చదువుకున్న స్కూల్ అయితే అప్పలరాజుపురం అయితే వచ్చామండి.
చూడు, అమ్మమ్మ ఇంటికి వచ్చేసి, అమ్మమ్మ ఇంటికి వచ్చేసి, అమ్మమ్మ ఇంటికి వచ్చేసి, అమ్మమ్మ ఇంటికి వచ్చేసి.
మా ఇంటికి అయితే వెళ్తున్నాము. వాళ్ళ తాతయ్య అయితే ఎదురుగా వచ్చి చూస్తున్నాడు అనమాట. వాళ్ళ అమ్మమ్మ చూడండి జ్వరంతో పాపం ఎలా అయిపోయిందో. వాళ్ళ తాతయ్య అయితే బట్టలు లేకుండా అయితే ఉండి నవ్వుకుంటున్నాడు, ఏంటి వీడియో తీస్తున్నామని. వీడైతే చాలా రోజుల తర్వాత వెళ్ళాం కదండి, కొంచెం అలా చూస్తున్నారనమాట, మర్చిపోయాడు వాళ్ళని. ఇంకా వాళ్ళ తాతయ్య అయితే హియాన్ష్ బాబుకి అయితే దిష్టి అయితే తీసేస్తున్నాడు. ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇక్కడ నుంచి అయితే వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.